పదివేల వందనాలు మహాప్రభు.
ఎవడివిరా నీవు?
శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం అనేతంతం జాయ సర్వజ్ఞోపశాంతయే గజానన మహార్నిశతం ఏకదంత.
నువ్వెవర్రా అంటే ప్రార్థన చేస్తా ఉండవా?
నీకు నేను తెలదా?
ఎవర్రా నువ్వు?
రెండు కట్టలు రెండు, రెండు రెండు నాలుగు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల పది, రెండు ఆరుల పన్నెండు. ఇంక తక్కింది చెప్పు.
ఒరేయ్, నువ్వు లెక్కలు అడిగేదానికి కాదు రేత పిలిచింది అది.
ఆయనకు వస్తే కదా.
నువ్వెవర్రా, ఏ ఊర్రా మీది, ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
నీకు గుర్తు సిక్కలా నేను?
చిక్లా
తలారి రామన్న కొడుకు సిద్ధన్న.
తల్లారి రాముని కొడుకు సిద్ధిగానివే నువ్వు? అవునా? ఇన్నాళ్ళు ఎక్కడుంటివిరా, కనపడలేదు ఏడా?
బయట దేశంలో ఉండాలి ఇప్పుడు.
అంటే ఇక్కడ లేవా?
వ్యాపారాలు
వ్యాపారాలు చేస్తాండవా? అవునా? మా తలారి రాముడు అంటే మా దగ్గర పని చేస్తా అంటే బాగానే నమ్మకం ఉండవు.
బయట వ్యాపారాలు ఎక్కువ.
ఏం వ్యాపారం చేస్తావు?
పేపర్లు ఏరుకుండేది, గుజరీకి వేసేది.
వారిని ఈ పేపర్లు ఇక్కడ లేక నువ్వు బయట దేశాలకి పోయింటిదే.
అంటే అక్కడ అమ్ముకొని వచ్చి సూటు బుట్టు వేసుకొని జాబ్ చేస్తాడని చెప్పేది ఇంటికాడ
ఓహో, దుబాయ్ సైడ్ టైపు.
సేటు. ఏం
తెల్ల పేపర్లు ఎక్కువ లేప.
రే, అక్కడేం బాగుంది కానీ మా దగ్గర
లేలేపా బిజినెస్ ఆడ మళ్ళీ అట్లా ఉండదు. పరకలతో కొడతారు ఇండ్ల ముందర. నేనే ఆ కాగితాలు ఎత్తేసేది.
అంటే మున్సిపాలిటీ పని.
మా ఇక్కడ చేస్తే బాగుండదని అక్కడ చేస్తానులే.
ఆహా,
మామూలుగా అన్నం మిగిలిపోతే పెడతారు,
అంటే అనంగిన చేసుకునేదిలే.
నేను చేయను పో. గ్యాస్
నిజమేలే.
గ్యాస్ ఒకటి గ్యాస్ లేదు ఇంట్లో, రా పదమ్మా నీకు పెట్టిస్తా.
ఆహా,
పోయా, రకరకాల వంటకాలు ఉంటాయి, రకరకాల వంటకాలు తినేసి రాపా.
మాకేం కర్మ పట్టిందిరా అట్టాడమంతా చేయలేదు. రేయ్,
బాగుండరా ఈడ?
అంత ఏమిరా,
ఏమయ్యా ఎవరు నువ్వెవరు అసలుకు?
అది
నేనెవరు తెలీదు.
నాకు తెలిసింది నేనేంటి మాట్లాడింది అసలు? నీ మగమన్న చూసింది నా.
ఓ నువ్వు కొడతారు ఇప్పుడు.
రేయ్, ఇప్పుడు నా నా గురించి నీకు తెలియాలంటావు.
నాకు అవసరమేంపా? పూసలు అమ్ముకుండే వచ్చినావు, అమ్ముకొని పోతాండు.
ఏంది పొద్దున్నే
నన్ను నాతయ్య నీకు ఎందుకు ఎదురు పడినాడని మాట్లాడతాను.
పూతలు కాదురా ఇవి, ఆభరణ భూషణములు.
ఇది
సీటీఎం తిరణాలు ఎన్ని కాళ్ళ పదాంరా.
అస్థి పంజరాలు,
చీటిములో దొరికేటివి అవి వేరే, పిల్లలు ఆడుకునేటివి అవి.
ఇవి అస్థి పంజరాలు ఇవి.
ఆహా,
ఇవి పథకములు.
పథకాలా?
అవును, వజ్ర వడియూర్యములు.
తెలంగాణ
అంతే బతుకమ్మ ఏంటిది?
తెలంగాణ
బతుకమ్మ అనే
అవునవును.
కాదురా, వజ్ర వైడూర్యములు.
వైడూర్యములు.
నా కొడుకు ఇట్లాంటి పూస ఒకటి ఎత్తుకుని పోయినా ఉంటే నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది.
అవునా
అంత విలువ కలిగినవిరా ఇవి.
అవునా?
ఇంకేమి
ఓ నీ పాసుగల ఒక పూస అమ్మినా బతికేయించినా మళ్ళీ మిద్దికి మోల్డింగ్ చేయించుకోరదా?
అక్కడంతా పే పేపర్లు అంతే.
సస్తాండవి వాళ్ళని వీళ్ళని సిమెంట్ అడిగా.
వాళ్ళ వాళ్ళు అమ్మితే డబ్బులే రోజు.
మాకెంత అవసరమే ఉందిరా? అట్లాంటివి కాదు మా మిద్దులు. మా మిద్ది ఏడంతస్తుల అద్దాల మేడ దగదగ మెరుస్తుంటుంది.
అవునులే, మోల్డింగ్ వేసేంతవరకు బిల్లు ఏరంట, మోల్డింగ్ వేయాలంటే మూటలు.
అంటే మేము గవర్నమెంట్ ఇచ్చిన మిద్ది కట్టుకుంటున్నామా? లే, అట్లా ఆ మిద్ది కట్టించినది మీరాయనకు.
మా నాయనకి మీ మిద్ది వేరేనా?
మా మిద్ది వేరే, ఆ పక్కనే ఉంది చూడు. ఎగ చూడాలంటే
అవును చూసిలే, సెంటరింగ్ కట్టలు తోలిండ్రి.
ఇంకా సెంటరింగ్ కట్టలేనా? అంతా అయిపోయిందిరా.
అంతా అయిపోయిందా?
అంతా అయిపోయింది.
బిల్లు అయిపోయిందా? మిద్దె అయినలా.
బిల్లు కాదు బాయ్, అంతఃపురము రెడీ అయిపోయింది.
సరే మిద్ది కాడ మళ్ళీ ఉందాంలే. నువ్వు నన్ను పిలిచింది ఏమే?
నిన్ను పిలిచిన కారణమా?
కాదు, నన్ను పిలిచినావు నేనేమో ఒప్పుకుంటా, నేను చెప్పిందల్లా చేయలే పో నాకు.
అవును, నేను చెప్పింది నువ్వు చేయలేరా?
అవునా అట్లనల్లా?
నేను నువ్వు చెప్పింది నేనేం చేయాలి?
అడిగినప్పుడు లీవ్ వెళ్ళా, అడిగినప్పుడు ఇప్పుడు వారానికి ఎనిమిది రోజులా దినం కష్టపడతా, ఆరు దినాలు లీవ్ పెడతా, వారము వస్తా.
అవునులే. వారము చారు దినాలు లీవ్ పెడితే వారం ఇప్పుడు కష్టపడేది నువ్వు?
నేను ఎక్కడ బాను, వారము ఉంటా.
వారం ఆడే ఉంటుంది, నువ్వు ఉండవంతే కాదురా. వారం
నాకు డబ్బుల గురించి ఆశ పెట్టుకుని ఎప్పుడు డబ్బులు నువ్వు ఎప్పుడన్నీ ఒకటో తేదీ ఇచ్చే అంతే, నెల అంత అడగను,
ఒకటో తారీఖు ఒకటో తారీఖు మాత్రం డబ్బులు కావాలి.
డబ్బులు కావాల.
నెలంత కష్టపడరా, ఒకటో తారీఖు నీ డబ్బులు నీకు ఇచ్చేదాన్ని.
నేను వారం అంతా వస్తా, ఆరు దినాలు లీవ్ నాకు వారానికి అంతే. నాలుగు ఆరులు ఇరవై నాలుగు పోతే ఆరు
నాకు ఇరవై నాలుగు పోతే నాలుగు దినాలు నువ్వు కష్టపడేది. ఊర్రయ్యో రేయ్, అట్లా కాదురా, నెలంత కష్టపడు, వారంలో ఒక రోజు నీకు లీవ్ ఇస్తా.
అట్లా పనిలో పెట్టింది
అట్లా పనిలో పని చేసేది.
వారంలో నాకు నాలుగు లీవ్, మళ్ళీ నువ్వు దినం కూలికి వెళ్ళిపోతావా?
నాలుకే లేస్తాడు.
మేమే నీ దగ్గర కూలి చేయాలా?
మా దగ్గర పని చేయ కూలోళ్ళు మీరు. మీలాంటి వాళ్ళకి ఎంతో మందికి పనులు కల్పిస్తుంటాం.
ఈ ఎరువు మోసేది అట్లాంటివన్నీ ఉంటాయా చేనుల కాటికి?
అట్లాంటివి చేసేదానికి వేరే వాళ్ళు ఉన్నారులే.
సర్లే, ఇప్పుడు కాదు చెరువు కాటికి చేనులోకి ఎరువు దోలాలంటే నేను తట్టికేస్తా, నువ్వే ఎతకపోయి ట్రాక్టర్లోకి.
నీవు మా దగ్గరుండి
నేను పొడువు లేను ట్రాక్టర్ కందను, చిన్న మీద అనుకో మెట్లతో కొడతారు ఎరువులు.
రే నువ్వు తట్లకేస్తే నా కొడుకు అప్పుడు నువ్వు చెయ్యి, పొడువుగా ఉండాలి కూడా ఉండాలిలే, వాళ్ళు ఎత్తుకుని పోతారా. నువ్వు మాత్రం ఎందుకు ఏం చేయాలంటే ఇట్లాంటి తట్లకేయడం అట్లా పని నీకు అవసరం లేదురా.
సరేలే
రెడ్డి వాడి దగ్గర పని చేసేవాడు అట్లుండల్లా?
సరేలే. ఇప్పుడు దున్నకాలు ఉంటాయి కదా, మామూలు ఎద్దులే కదా మీవే, ఎకరాలు ఎకరాలు దున్నాలి కదా.
ఎద్దులే ఎద్దులే. అవునరా దున్నల్లా.
దున్నే చేయనంత నేను గెనుమారు గెనుమారు దున్నుతా. నేను ముందే నేను ముందే చెప్తాను పో, మళ్ళా గలాటికి రాద్దు.
ఆ చెత్త
నేను
నువ్వు గెనుమా గెనుమారింటి ఎలకలు ఉంటాయి, అవి పట్టుకొని పో. గబ్బు నా కొడుకు గెనుమారింటి ఎదురు నువ్వు తిన్నది దున్నే వాళ్ళు దొరుకుతారులే, నీకు అట్లాంటి పనులు అవసరంలే
ఈ కొలతలే
టమాటా చెట్లు ఉన్నాయి కదా, ఉంటే కాయలన్నీ మోసేయండి మీరు, ఏరుకుంటే ఎక్కి కూర్చుంటా నేను, కుళ్ళిని కాయలు వేసుకుంటా.
ఉంటాయి. బా ఏమి పనులు నిర్ణయించుకుంటావు నువ్వు?
కష్టం బాగా కష్టం బాగా ఎంచుకుంటాను.
కష్టం లేకుండా పనులు. రేయ్, నువ్వు అసలు పనికి పనికొస్తావు నువ్వు.
ఒకనాడు చూడు.
ఏంది చూసేదే? ఏడ అర్థమవుతుంది నీ బతుకంతా? గెనుమారింటి దున్నుకొస్తాడంట.
ఓ బతికితికి మాట్లాడద్దు. నువ్వు మిద్దికి మోల్డింగ్ వేసిందిలా, నువ్వు చెప్పినాను ఎవరికన్నా బిల్లు తినేసినావు.
ఏయ్, అది మా మిద్ది కాదురా, మీ నాయన కట్టించిన మిద్ది. ఏపిద్దాంలే. ఏమో అది రెడీ అయ్యేంతవరకు మా ఇంట్లోనే పనుకుంటేమి.
సరేపా చూద్దాం కొత్త దీన్ని
తలారి రెడ్డివారి దగ్గర పని చేయడానికి వచ్చినావు.
చెయ్యి అను.
రెడ్డివారి దగ్గర పని చేయి, నీకు కావాల్సినంత
నా
గుద్దుదాం అనుకుంటున్నా.
కా మాట్లాడదామని పోతే లేచేసి.
ఒరేయ్, ఓలుగుడాపురి పట్టణంలో ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమం తెలుస్తున్న వినరా. ఏయ్, అడ్డు కారా సమయమందూరా రాఘవలారెడ్డి.